గతంలో మీరు కూడా ఫౌండేషన్ చైర్గా చేశారు. ఒక ఆర్గనైజేషన్లో ఉన్న ఫండ్ కేవలం ట్రెజరర్ దృష్టిలో మాత్రమే ఉండే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? ఎందుకంటే బోర్డుకి తను ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తున్నప్పటికి కూడా దాన్ని చెక్ చేసే మెకానిజం ఎక్కడైనా మిస్ అయిందంటారా ఫౌండేషన్లో?
యా. హలో అండి సుకుమార్ గారు, అలాగే టీవీ నైన్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ఆ, మీ- మీరు అడిగినట్టు నేను ఇంతకుముందు ఫౌండేషన్ చైర్మన్గా చేశాను, ఫౌండేషన్ ట్రెజరర్గా కూడా చేశాను. I have a long history with TANA Foundation అండి. ఇది ఒక ఇండిపెండెంట్ బాడీగా, అంటే విత్ ఇన్ the తానాలో ఒక ఇండిపెండెంట్ అటానమస్ బాడీగా యాక్ట్ అవుతా వస్తూ ఉండింది. సో మేము ఎప్పుడు ట్రెజరర్గా ఉన్నా, చైర్మన్గా ఉన్నా కూడా ఆ ఫండ్స్ని సెక్యూర్ చేసుకుంటూనే దాన్ని ఇంకా ఆ, ఏమంటారు, డోనర్స్ మనీకి ఫుల్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటూ సెక్యూర్ చేసుకుంటూ వచ్చాము. బట్ కాకపోతే ఈ మధ్యన కోవిడ్ రావడం అనేది ఈ ప్రాసెస్లో కొంత బ్రేక్ జరిగింది. అంటే ఎప్పుడు కూడా డబుల్ డ్యూయల్ చెక్ ఉంటా ఉండింది. కాకపోతే ఈ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ అనే దాంట్లో అది కొంచెం టిపికల్ అకౌంట్, దాన్ని ఎప్పుడు డే టు డే వాడము. బట్ కాకపోతే ఈ కోవిడ్ రావడము, ఈ ఈ లీడర్షిప్ ట్రాన్సిషన్ దగ్గర అనుకోకుండా ఆ ఒక వ్యక్తికే వచ్చింది. బట్ అక్కడ ఈ ట్రాన్సిషన్లో ఉన్న గ్యాప్ని ఒక పర్సన్ అడ్వాంటేజ్కి తీసుకోవడం జరిగిందండి.
ముఖ్యంగా అంటే ఈ అకౌంట్స్కి సంబంధించి బోర్డ్ మీటింగ్స్కి ఇచ్చిన డాక్యుమెంట్స్ కావచ్చు, ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా తానా ఫౌండేషన్ క్రెడిబిలిటీని, అంటే గతంలో మనకి ఉన్న క్రెడిబిలిటీ ఏదైతే ఉందో అది లూజ్ చేసే పరిస్థితులు క్రియేట్ చేసాయి. సో ఇమ్మీడియట్గా మీరు బోర్డ్ మీటింగ్లో తీసుకున్న నిర్ణయం ప్రకారం లీగల్ యాక్షన్ తీసుకుంటే రికవరీ అయ్యే అవకాశాలు ఏమాత్రం కనిపిస్తున్నాయండి?
యా, ఆ, ఇది ఆ, శశికాంత్ గారు ఆ, చెప్తారని నన్ను చెప్పమంటారు?
మీ మీరు అంటే ఆల్రెడీ మీరు ఎక్స్పీరియన్స్ చేసి వచ్చారు కాబట్టి.
యా యా నేను యా నేను అంటే నిన్న బోర్డు మీటింగ్లో కూడా ఉన్నాము. అంటే తను చెప్తున్న దాని ప్రకారం ఆ, ఇప్పుడు ఆల్రెడీ ఒక హండ్రెడ్ థౌసండ్ ఇచ్చాను నేను, మిగతా అమౌంట్ కూడా నేను హోల్ అండ్ సోల్ రెస్పాన్సిబుల్, నేను ఇదేదో జెన్యున్గా ఇన్వెస్ట్ చేయడానికి తీశానని చెప్తున్నాడు తను. రికవరీ అనేది కోర్స్ ఆఫ్ యాక్షన్ ఇప్పుడే చెప్పినట్టు తను ఆ, ఆ, ఎప్పుడు పే చేస్తాడు ఎట్లా అనేది కొంచెం చూడాలండి అది. బట్ డెఫినెట్గా whatever is within that TANA board can do to, మాకున్న ము- రెండు ప్రయారిటీస్ ఉన్నాయండి తానా ముందు. ఇమ్మీడియట్గా ఆ మనీని రీకవర్ చేయడం అనేది తానా బోర్డు ముందు ఉన్న ప్ర- తక్షణ కర్తవ్యం. అలాగే డోనర్స్కి ట్రస్ట్ రీగెయిన్ చేయటం. ఈ సెకండ్ దాంట్లో మేము ఒకసారి మనీని రీకవర్ చేసిన తర్వాత సో ట్రస్ట్ రీగెయిన్ చేయడానికి అవర్ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ కావచ్చు, లేకపోతే ఇలాంటివి జరిగినప్పుడు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, వీటన్నిటి మీద మా లీడర్షిప్ అందరూ కూడా కలెక్టివ్గా ఒక డెసిషన్ తీసుకొని ముందుకెళ్తాం.
ఓకే, మరో విషయం మనకి ముఖ్యంగా అంటే వినయ్ కూడా మనతో ఉన్నారు, వినయ్ మద్దినేని. ట్రెజరర్గా మీకు ఇది పెద్ద షాక్ అని అనుకోవాలి. ఎందుకంటే ట్రాన్సిషన్ టైంలో ఏదో ఉంది అని అనుకుని మీరు ఛార్జ్ తీసుకున్న తర్వాత అక్కడ ఏమీ లేదు అనేది క్లారిటీ వచ్చింది. సో రాబోయే రోజుల్లో ఫౌండేషన్ని యాజ్ ఎ ట్రెజరర్గా రన్ చేయడం కూడా ఇలాంటి సిచ్యువేషన్లో కొద్దిగా టఫ్ టైం అని అనాలి. దీన్ని మీరు ఎలా అడ్రస్ చేయాలనుకుంటున్నారు? అండ్ మీ పరిధిలో అంటే బోర్డుతో పాటు ట్రెజరర్ది కూడా మేజర్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి మీ పరిధిలో ఉన్న దాని ప్రకారం మీరు తీసుకోబోయే నిర్ణయం ఏంటండి?
నమస్తే అండి, టీవీ నైన్ ప్రేక్షకులందరికీ నమస్కారం. యా, ఆ, ఏ- దీనిలో అండి ఒకటి ఆ, చాలా ఆ, ఉత్సాహంతో తీసుకున్న పొజిషన్ ఇది. Trying to see benefit organization తరపున మంచి కార్యక్రమాలు చేయొచ్చు, ఇంకా దీన్ని ఎలాగ చేయొచ్చు అని చూసి దానిలో చూడగానే షాక్ అయిన మాట వాస్తవం. బట్ డోనర్ మనీ కాబట్టి రెస్పాన్సిబుల్ గా మేము మేము చైర్మన్ గారితో కలిసి మొత్తం అనాలిసిస్ చేసి ఆ, దానిలోంచి ఏ- ఏం రాబట్టగలం ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేశాము. సో ఒకటి ఆ, నిరంజన్ గారు చెప్పినట్టు తక్షణ కర్తవ్యం ఆ డోనర్ మనీని వెనక్కి తీసుకురావడం అండి. దాంతోపాటు గోయింగ్ ఫార్వర్డ్ మేము ఆల్రెడీ ముందే ప్లాన్ ఉందండి, కొంత విజన్ తోనే వచ్చాము. సో ఆ విజన్ ఎగ్జిక్యూట్ చేసి మీరు అన్నట్టు ఇందాక చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ మళ్ళీ ఆర్గనైజేషన్ పరంగా అందరికీ విజిబిలిటీ వచ్చేటట్టు, not only మా ట్రస్టీసే కాకుండా ప్రతి డోనరు ఎనీ టైం వాళ్ళకి సంబంధించిన అకౌంట్ ఇన్ఫర్మేషన్ క్విక్గా యాక్సెస్ చేసుకోగలిగేటట్టు అండ్ పూర్తి ట్రాన్స్పరెన్సీతో ప్రతి నెల బ్యాంక్ ఇన్ఫర్మేషన్ కానీ అది మా ట్రస్టీలతో పాటు రెస్ట్ ఆఫ్ the members కానీ ఎప్పుడు వాళ్ళు అడిగినా ఇమీడియట్ గా ఇవ్వగలిగేటట్టు ట్యూన్ చేయడానికి వర్క్ చేస్తున్నామండి. సో దాంతోపాటు మీరు ఇందాక అన్నట్టు గోయింగ్ ఫార్వర్డ్ ఇలాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడైనా ఎలా అయినా జరగకుండా ఉండడానికి తగ్గట్టుగా ఎలా మనం చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఎనేబుల్ చేసి మల్టిపుల్ పీపుల్ కి అండ్ ట్రాన్సిషన్ పరంగా ఎలాగ మేము ఆ పద్ధతులు అవన్నీ డాక్యుమెంటేషన్ చేసుకొని if necessary any bylaws ఏమన్నా మార్చుకోవాలన్నా దాని అకార్డింగ్లీ టీమ్ అందరి సపోర్ట్ తో చేద్దామని.